Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తన కూతురిని వేధిస్తున్నాడని తెలిసి ఒక వ్యక్తి కువైట్ నుంచి ఇండియాకు వచ్చేసి ఆ వ్యక్తిని చంపేసి మళ్ళీ కువైట్ వెళ్ళిపోయి అక్కడ తను ఎందుకు చంపాల్సి వచ్చిందని చెప్పేసి ఒక వీడియో చూసి సోషల్ మీడియాలో వైరల్ రిలీజ్ చేశారు సార్. ఇప్పుడు అది తెగ వైరల్ అయిపోతుంది. ఇప్పుడు దీని పైన చాలా భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. కొంతమంది దీన్ని మోరల్ గా చూసి ఇతను చేసింది కరెక్టే, కూతుర్ని వేధిస్తే చంపేయాల్సిందే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరికొంతమంది లేదు ఇతను క్రిమినల్ అవుతాడు, అలా ఇలా చట్టాన్ని చేతిలోకి తీసుకొని చేస్తారు అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. సో మీరు ఈ ఇష్యూలో అసలు ఏం జరిగింది, మీరు ఏ విధంగా చూస్తారు?
యా అన్నమయ్య జిల్లా కొత్త మంగపేట పునరావాస కాలనీ ఉంది. ఆ కాలనీలో ఒక ఐదు రోజుల క్రితం ఒక వికలాంగుడు, ఆయనకి పోలియో ఉంది, కాళ్ళు ఇది ఉంది, ఆయన అరవై ఏళ్ళు వయసు. ఆయన మార్నింగ్ లేచి చూస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పుర్రే బయటకు వచ్చేసింది, అంటే మెదడు బయటకు వచ్చేసింది, ఎవరో గట్టిగా కొట్టినట్టు చనిపోయి ఉన్నాడు. వాళ్ళు పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు వచ్చి చూశారు. ఎవరు చంపుంటారు ఏంటి, ఎవరికి క్లూ లేదు, ఎవరు చంపారో ఏం అర్థం కాలేదు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపారని అనుమానాస్పద మృతి కింద పోలీసులు ఇది చేసుకున్నారు.
ఓకే.
దాని మీద వాళ్ళు కొంత ఎంక్వైరీ చేశారు, కానీ వాళ్ళకి ఏమీ క్లూలు కూడా లభించలేదు. ఇతన్ని ఒక వికలాంగుడైన అరవై ఏళ్ళ వ్యక్తిని ఎవరు చంపుంటారు, ఆయనకి ఎవరు ఎనిమిస్ అయితే లేరు అన్న ఇది నడిచింది. అయితే సడన్గా వాళ్ళ ఇంటికే సంబంధించిన ఒక వ్యక్తి కువైట్లో ఉంటాడు, అతను ఒక వీడియో రిలీజ్ చేశాడు. అదేంటంటే తన్ని నేనే చంపాను అని ఒక వీడియో రిలీజ్ చేసి ఎందుకు చంపాను ఏంటి కూడా దాంట్లో చెప్పాడు. సో ఇది ఒక రకంగా వైరల్ అయిపోయింది. అంటే ఎవ దీని ఒక విచిత్రమైన సంఘటనగా ఇప్పటివరకు ఇట్లాంటి సంఘటన ఎవరు వినలేదు.
అవును.
అంటే అది అందుకని ఇది వైరల్ అయింది. అసలు ఏం జరిగిందని చూస్తే ఈ అన్నమయ్య జిల్లా కొత్త మంగపేట ఈ పునరావాస కేంద్రంలో రిహాబిలిటేషన్ సెంటర్లో ఉంటున్న ఆంజనేయులు, ఆంజనేయ ప్రసాద్, చంద్రకళ వాళ్ళిద్దరూ గత కొంతకాలంగా కువైట్లో ఉంటున్నారు. వాళ్ళకు ఒక పాప ఉంది, ఆ పాపకు పన్నెండేళ్ళు. వాళ్ళిద్దరు అక్కడికి వెళ్ళిపోయి ఈ పాపను తీసుకుపోయే పరిస్థితి లేకుండా వాళ్ళు ఏం చేశారంటే, అమ్మాయి ఈ చంద్రకళ వాళ్ళ చెల్లెలు లక్ష్మి అని ఉంది, వాళ్ళ లక్ష్మి వెంగ ఆయన ఆమె భర్త వెంకటరమణ వాళ్ళ ఇంట్లో ఈ పాపను ఉంచేసి మీరు చూసుకుంటుండండి, ఇక్కడ చదువుకుంటుంది అని చెప్పి వాళ్ళు కువైట్లో ఉంటున్నారు.
ఓకే.
అప్పుడప్పుడు వీడియో కాల్స్ అవి మాట్లాడుతున్నారు. సో గత వాళ్ళ ఇంట్లో ఈ లక్ష్మికి మామయ్య ఉన్నాడు, అంటే వెంకటరమణ వాళ్ళ నాన్న. ఈ వెంకటరమణ వాళ్ళ నాన్న ఆయన పేరు ఆంజనేయ, ఆయన కూడా ఆంజనేయులు. సో ఆయనకి అరవై ఏళ్ళు, ఆయనకి కాళ్ళు లేవు, ఇంట్లోనే ఉంటాడు.
హ్మ్.
సో ఈ పాప ఏం చెప్పిందంటే వాళ్ళ అమ్మతో, చంద్రకళతో ఏం చెప్పిందంటే, ఇట్లా తాతయ్య అవుతాడు కదా ఆమెకి, తాతయ్య నన్ను ఫిజికల్గా ఎక్కడంటే అక్కడ తాకి ఇట్లా ఇబ్బంది పెడతా ఉన్నాడు అనేది ఈ అమ్మాయి చెప్పింది.
ఓకే.
చెప్తా ఉంటే కూడా ఒప్పుకోవట్లేదు, ఇలాగంతా చేస్తున్నాడు మమ్మీ అని ఏడుస్తూ వాళ్ళ అమ్మకి చెప్పింది.
హ్మ్.
వాళ్ళమ్మ చెల్లెలికి ఫోన్ చేసి చెప్పింది, ఇలాగా మీ మామయ్య ఇలా చేస్తున్నాడు అంట కదా, నువ్వు మాట్లాడంటే వాడు ముసలోడు ఏం చేస్తాడు అన్నట్టుగా ఆమె పెద్ద కేర్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేర్ చేయకపోయేసరికి వాళ్ళ చెల్లెలు ఈమె ఈ అమ్మాయి ఏమో ఏడుస్తుంది, ఏమన్నా చేసుకుంటుందో ఏమో అని భయపడిపోయి ఆమె కువైట్ నుంచి ఏదో సాగు చెప్పి భర్తకు చెప్పకుండా కువైట్ నుంచి వచ్చేసి ఇక్కడ వీళ్ళింట్లో వాడిని అడిగింది.
హ్మ్.
వాళ్ళు కూడా ఎవరు కేర్ చేయట్లే, ఏం జరగలేదులే ఆ పిల్ల ఏదో చెప్తుంది అన్నట్టుగా వాళ్ళు నెగ్లెక్ట్ చేశారు.
ఓకే.
దాంతో వాళ్ళమ్మ కంగారు పడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అక్కడ ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసింది, ఇట్లాగా మా పాపను అక్కడ ఉంచితే మా పాపని ఇలా చేస్తున్నాడు.
హ్మ్.
సో వాళ్ళు పోలీసులు ఏం చేశారు, ఈ ఇతన్ని పిలిపించారు, ఈ పెద్ద ఆయన్ని పిలిపించి వాళ్ళు మామూలుగా సరే చిన్న వాళ్ళ పాప వాళ్ళ ఇంట్లో ఉంది, ఎందుకురా చేస్తావు అది ఇది అనేదో నాలుగు దెబ్బలేసి అతన్ని బెదిరించి పంపించేశారు.
ఓకే.
సో పంపించేసిన తర్వాత కూడా అతను చేస్తున్న చేయడమే కంటిన్యూ చేస్తున్నాడు.
హ్మ్.
సో ఈ పాప మళ్ళీ వాళ్ళ అమ్మకి చెప్పింది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే వాళ్ళ హస్బెండ్కి చెప్పింది, ఇట్లా చేస్తున్నాడు, ఆల్రెడీ నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, పోలీసులు కూడా ఏం పట్టించుకోలేదు అని చెప్పింది. దాంతో అతను హర్ట్ అయిపోయాడు. అంటే మన కూతుర్ని మనం పెట్టాము అక్కడ, అక్కడ ఇట్లా జరిగితే చిన్న బిడ్డ అని మామూలుగానే కూతుర్లో ఉన్న పేరెంట్స్కి ఉండే ఆందోళన ఒకటి ఉంటుంది కదా, పెద్ద కూతురు పెద్దదైకుంది వీళ్ళ ఆందోళన కూడా పెరుగుతూ ఉంటుంది చాలామంది పేరెంట్స్కి.
హ్మ్. అవును.
అలాగా ఈ ఆందోళన వల్ల అతను ఏం చేశాడంటే టెన్షన్ పడిపోయి అతను చాలా ఆగ్రహంగా ఫీల్ అయ్యాడు. అంటే పోలీసులు పట్టించుకోలేదు, వాళ్ళ ఇంట్లో అంటే వాళ్ళ భార్య వాళ్ళ చెల్లెలు కానీ వాళ్ళ హస్బెండ్ పట్టించుకోలేదు, ఇదేంటి అన్యాయం అన్నట్టుగా ఒక దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో రైటర్స్ ఇండిగ్నేషన్ అంటారు, ధర్మాగ్రహం.
ఓకే. హ్మ్.
ఒక తీవ్రమైన ఆగ్రహానికి అతను లోనయ్యాడు. ఒక తండ్రిగా అతను చాలా సీరియస్గా ఇదైపోయాడు.
ఓకే.
ఇదైపోయి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏంటంటే వీడిని చంపేయాలి అని నిర్ణయం తీసుకున్నాడు.
హ్మ్.
అది భార్యకి చెప్పాల, ఎవరికి చెప్పకుండా ఏదో పని ఉందని చెప్పి కువైట్ నుంచి వచ్చి వీళ్ళింట్లో కూడా వస్తున్నట్టు కానీ కూతురికి కానీ ఎవరికి చెప్పలేదు. వచ్చి నై ఎక్కడో ఉండి నైట్ కరెక్ట్గా అందరూ నిద్రపోయినాక వచ్చి అక్కడున్న ఏదో ఇనుప దీంతో అతని తలని కొట్టేశాడు.
ఓకే.
కొట్టేసి వెళ్ళిపోయాడు, మళ్ళీ కువైట్ వెళ్ళిపోయాడు. సో అతను వచ్చినట్టు ఎవరు చూడలేదు లోకల్గా, కాబట్టి అతని మీద ఎవరికి అనుమానం లేదు. సో ఇంకెవరో అనుమానాస్పద మృతి అని పోలీసులు కూడా వీడెవడులే అన్నట్టుగా వాళ్ళు అతన్ని పట్టించుకోలే ఆ కేసుని, ఏదో అనుమానాస్పదగా వదిలేశారు.
హ్మ్. ఓకే.
నిజానికి ఇక్కడితో మామూలుగా ఉంటే ఇది పోలీసులు కూడా పట్టించుకోకుండా అయిపోయేది, వీళ్ళింట్లో వాళ్ళు కూడా పట్టించుకోలే. ఎందుకంటే వాళ్ళకి కూడా వికలాంగుల్ని చూడడం అంటే వాళ్ళకి ఇబ్బందిగానే ఉంటుంది కదా.
హ్మ్.
సో వాళ్ళు కూడా ఎవరో చంపారంటారులే అని పెద్దగా పట్టించుకోలేదు. ఇక్కడితో ఉనుంటే కథ వేరే రకం ఉండేది. కానీ ఇతను మేబీ ఇతనికి కొంత ధర్మాగ్రహం అన్నాను కదా, ఇతనికి కొంత ఏదో మోరల్ కోర్టు వ్యవహారం ఉంది, గిల్ట్ వచ్చింది అతనికి.
ఓకే.
అంటే ఎవరు కనిపెట్టలేదు, ఇది మనం అసలు మనం ఎందుకు చంపాము, పాపని ఇలా చేస్తున్నాడు అని చంపాము కదా, ఈ విషయం తెలియకపోతే ఎలాగ ప్రపంచానికి అనేది అతను అనుకున్నాడు. అనుకొని ఒక పెద్ద వీడియో చేసి, సుదీర్ఘమైన వీడియో, ఇది అన్యాయం కదా, అందుకనే నేను శిక్ష విధించాను, నా కూతురికి జరిగింది ఇలాగా, ఇట్లాంటి వాళ్ళు బతకడానికి హక్కు లేదు, ఒక చిన్న బిడ్డని ఇలా చేస్తారా అని అతను చేశాడు. నేను చట్ట వ్యతిరేకంగా ఏ పని చేయను, నా కూతురికి అన్యాయం చేశాడు, నా కూతురిని అతను ఇలా చేశాడు కాబట్టి నేను అతనికి శిక్ష వేశాను, కానీ నేను చట్టానికి లోబడే ఉంటాను కాబట్టి నేను వచ్చి పోలీసులకి సరెండర్ అయిపోతాను అనేది ఆ వీడియో సారాంశం.
హ్మ్.
ఇది ఒక్కసారి షాక్ అయింది. మామూలుగా చంపిన వరకు కూడా అర్థం చేసుకోవచ్చు, కూతుర్ని ఇలా చేస్తున్నాడంటే ఒక పేరెంట్గా ఒక తండ్రిగా అతను సహించలేకపోయి ఉండొచ్చు.
ఓకే.
కొంతమంది ఎక్స్ట్రీమ్గా ఆలో మామూలుగా ఆలోచించే వాళ్ళు అయితే ఆ పాపను అక్కడ పెట్టకుండా ఇంకేమన్నా మారుద్దాము అని ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, లేదా తీసుకొచ్చేద్దాము, లేదా వేరే దగ్గర పెడదాము, ఎందుకు వచ్చిన గొడవ అనుకొని ఆలోచించే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కొంతమంది అతన్ని గట్టిగా చెప్పి ఏదో ఇది చేద్దాం అనేది ఉంటుంది. కానీ ఇతను చంపేద్దామనే నిర్ణయం తీసుకున్నాడు. అది ఫస్ట్ అతను చేసిన తప్పు.
ఓకే.
రెండవ తప్పు ఏంది, వదిలేసన్నా ఉండాలి, కానీ గిల్ట్ అతన్ని ఇది లేదు. ఈ క్రమంలో నాకు ఫ్రాయిడ్ కొటేషను నిన్న మొన్న నేను మళ్ళీ చదువుతూ ఫ్రాయిడ్ కొటేషన్ ఒకటి ఉంటుంది, guilt turns people into criminals అనేది ఫేమస్ కొటేషన్ అనమాట.
ఓకే. హ్మ్.
అంటే మనిషిలో నేర భావన, అపరాధ భావన మనుషుల్ని నేరం చేసేట్టుగా ప్రేరేపిస్తుంది అనేది ఫ్రాయిడ్ ఎప్పుడో వందేళ్లకు ముందు చెప్పిన ఇదన్నమాట థీరీ.
ఓకే. హ్మ్.
దీని ప్రకారం డాస్టోవిస్కీ కూడా క్రైమ్ అండ్ పనిష్మెంట్ అనే నవల కూడా రాశాడు.
ఓకే.
ఆ నవల్లో కూడా అతను ఒక వడ్డీ వ్యాపారి అయిన ఒక వాళ్ళ ఓనర్, ఆమె ల్యాండ్ లేడీ, ఆమెను చంపేస్తాడు.
హ్మ్.
అది ఎవరికి తెలియదు నిజానికి, కానీ ఆ గిల్ట్తో ఇతను మొత్తం మనిషి కృంగి కృషించిపోతాడు అనమాట.
ఓకే.
సో అట్లా చాలామందికి గిల్ట్ అనేది మనుషుల్ని తినేస్తుంది. అందుకనే నీషే అని ఆయన ఇంకొక రూల్ ఇది చెప్పాడు.
హ్మ్.
అదేంటంటే మనలో యానిమల్స్ ఉంటారు, మనుషులు యానిమల్స్ నుంచి మనం వచ్చాం కాబట్టి మన లోపల కూడా యానిమల్సే ఉంటారు. అయితే ఈ యానిమల్స్ని బయటికి రాకుండా, యానిమల్ ఇన్స్టింక్ట్స్ని బయటికి రాకుండా మతం అనేది మనల్ని కంట్రోల్ చేస్తుంది. ఈ మతం మనల్ని గిల్ట్ని క్రియేట్ చేస్తుంది.
ఓకే.
యానిమల్ బయటకు వచ్చి ఏదైనా పని చేస్తే మన లోపల గిల్ట్ని మతం క్రియేట్ చేస్తుంది. ఈ గిల్ట్ వల్ల మనం సఫర్ అవుతుంటాం అనేది ఆయన చెప్పాడు.
హ్మ్.
అలాగే ఇతనికి ఒక్కడ గిల్ట్ ఉంది, ఈ అబ్బాయికి గిల్ట్ ఉండి నేను తప్పు చేశాను కాబట్టి నేను శిక్ష అనుభవించాలి అన్న గిల్ట్ నుంచే అతను దీన్ని బయటకు వచ్చాడు. ఇప్పుడు దీనివల్ల ఏమైంది, అతని బిహేవియర్లో హోల్ బిహేవియర్ అయింది.
హ్మ్.
అతను లాజికల్గా ఆలోచించలేదు, కాన్సిక్వెన్సెస్ ఆలోచించలేదు. అతను కోపానికి అతను బలయ్యాడు. దాని తర్వాత అతని గిల్ట్కి అతను బలవడమే కాకుండా కూతుర్ని భార్యని కూడా బలి చేశాడు.
ఓకే.
ఇప్పుడు అతను జైలుకి వెళ్తాడు. జైలుకి వెళ్తే మరి కూతురు భవిష్యత్తు ఏంటి? కూతురు పెద్దదైతే వాడు కాకపోతే వికలాంగుడు కాకపోతే ఇంకొక అతను రేపు కూతుర్ని అక్కడ మ్యా మాలస్టేట్ చేస్తారు కదా, అప్పుడు ఎవరు కాపాడతారు?
హ్మ్.
అట్లాగే భార్య ఏం చేయాలి? ఇతను కువైట్ నుంచి జైలుకి వెళ్ళిపోతే ఆమెను ఎవరు చూసుకోవాలి? సో ఇప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీలే నష్టపోయింది ఇతను ఇతను తీసుకున్న ఈ నిర్ణయం వల్ల.
అవును.
అంటే ఒక్కోసారి మనం మన ఆలోచన కాకుండా మన ఆవేశమే డామినేట్ చేస్తే ఏమవుతుందో లేటెస్ట్గా మోహన్ బాబు చూసాం. మోహన్ బాబు ఆవేశం వల్ల అతను కొట్టి, ఇప్పుడు ఏదో అతనికంటే శక్తియుక్తులు ఉన్నాయి, డబ్బులు ఉంది, మేనేజ్ చేసుకుంటాడు సిస్టమ్ని.
అవును. హ్మ్.
సిస్టమ్ని మేనేజ్ చేసుకోలేని ఈ ఆంజనేయ ప్రసాద్ ఆంజనేయ ప్రసాద్ అనే వ్యక్తి సిస్టమ్ని మేనేజ్ చేసుకోలేడు. అతని దగ్గర డబ్బులు అంత ఉందో లేదో తెలీదు, అతనికి పవర్ ఉందా లేదో మనకు తెలుసు, తెలియనట్టే లేదు. రెండవది అతను ఆ రకమైన వ్యక్తి కూడా కాదు, మేనేజ్ చేసుకుందామని కూడా స్వభావం అతనికి ఉన్నట్లేదు.
హ్మ్.
ఆ వీడియో చూస్తే మనకు అనిపించేది. ఎందుకంటే అట్లా ఉండేవాడు అసలు చెప్పడు కదా, అతను ఎవడు చేసా అతను చేశాడని ఎవరికి తెలియనప్పుడు చెప్పేవాడే కాదు.
ఓకే.
చెప్పేవాడంటే తన శిక్ష అనుభవించాలని కూడా అతను అనుకుంటున్నాడు. సో దీనివల్ల ఇట్లాంటి వ్యక్తులు రేర్గా ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ వాళ్ళమే వాళ్ళు ఆయన బాగానే ఉండొచ్చు, రేపు జైల్లో కూడా నేను చేసిన పనికి నేను శిక్ష అనుభవించానని ఆయనకు ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉండొచ్చు, నేను ఇందాక చెప్పిన క్రైమ్ అండ్ పనిష్మెంట్ల లాగా.
ఓకే. హ్మ్.
కానీ ఇక్కడ ఫ్యామిలీ, ఇప్పుడు ఈ పాప కానీ, ఈ పాప కూడా ఒక గిల్ట్, రేపు ఈ పాపకు గిల్ట్ వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే నేను చెప్పకపోయింటే ఇవన్నీ జరుగుండదు, నేను చెప్పాను, నేను చెప్పడం వల్ల నాన్న ఇలా చేశాడు, సో ఇప్పుడు నా లైఫ్ ఇదైంది, అమ్మ జీవితం ఇలాగైంది అనేది ఈ పాపకి మళ్ళీ గిల్ట్ వస్తుందా?
అవును.
వీళ్ళ భార్యకి అదే వస్తుంది, నేను మొగుడికి చెప్పకపోయింటే అసలు ఇది జరిగేది కాదు కదా, నా వల్లే కదా జరిగిందని ఆమెకి అనిపిస్తుందా? ఇలాగా అతను తీసుకున్న నిర్ణయం అనేది అతని జీవితాన్ని అఫెక్ట్ చేయడమే కాకుండా కూతురు జీవితాన్ని, భార్య జీవితాన్ని కూడా అఫెక్ట్ చేసింది.
హ్మ్.
రేపు కూతురు కూడా దీని అంతా మర్చిపోయి ప్రశాంతంగా చదువుకోలేదు, ఫోకస్ చేయలేదు కెరీర్ మీద, చదువు మీద.
Okay. హ్మ్.
రేపు రేపు ఇతనికి ఏమన్నా శిక్ష పడింది అనుకో, ఎందుకంటే కన్ అతనే కన్ఫెస్ అయ్యాడు, ఓపెన్గా చెప్పాడు కాబట్టి రేపు శిక్ష పడే అవకాశం ఉంది.
Okay.
ఒకవేళ జడ్జి గారు ఈ రీజన్ అంతా కన్విన్స్ చేసినా మినిమం పదేళ్ళు ఎంతో అతనికి మినిమం శిక్ష ఏడు నుంచి పదేళ్ళు అయితే పడుతుంది.
Okay.
So ఒకవేళ రెమిషన్ వచ్చి నాలుగైదేళ్ళకి బయట వచ్చినా ఖచ్చితంగా లైఫ్ అయితే డిస్టర్బ్ అయిపోయింది.
Okay.
అందుకని దీని నుంచి మనం టేక్ అవే ఏంటంటే, ఒక క్రైసిస్ వచ్చినప్పుడు సబ్జెక్టివ్గా మనమే నిర్ణయాలు తీసుకోకూడదు, ఎమోషనల్లో కానీ సాడ్లో సాడ్నెస్లో కానీ నిర్ణయాలు తీసుకోకూడదు అనేది ఎప్పటి నుంచో సైకాలజిస్టులు చెప్పేది.
ఓకే.
ఎందుకంటే తప్పులు చేసే అవకాశం, నువ్వు ఆనందంలో ప్రామిస్ లీకు, ఎమోషనల్గా ఉన్నప్పుడు సాడ్గా ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకు అనేది చెప్తున్నారు. ఆనందంలో ప్రామిస్ చేసేస్తే అది నువ్వు ఆనందం వల్ల నువ్వు ప్రామిస్ చేస్తావు కానీ ఆ ప్రామిస్ ఫాలో కాగలమా లేదా నువ్వు ఆలోచించు.
అవును.
సో ఏదైనా ఎమోషనల్ డెసిషన్స్ అనేవి ఎప్పుడు కూడా రాంగ్, థింక్ చేయాలి.
హ్మ్.
అప్పుడు థింక్ చేయలేనప్పుడు మనం ఎవరితోన్నా ఫ్రెండ్తో డిస్కస్ చేయడము, వాళ్ళ ఫ్రెండ్స్తో ఎవరంతా చేసి నా కూతుర్ని ఇలా చేస్తున్నారు ఏం చేద్దాము అనేది ఒక డిస్కస్ చేసి ఉండొచ్చు. కొద్దిగా ఆలోచన ఉంటే ఆయనకి ఆలోచించుంటే ఆయనకి ఈ సమస్యకు పరిష్కారం దొరికేది.
ఓకే.